Ongole Mangamuru రోడ్లోని మర్రిచెట్ల కాలనీ దగ్గర సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ కార్యాలయంలో డెబ్బై మందికి నలభై నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఆరు వందల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు మరియు ప్రజా దర్బార్ నిర్వహించిన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ నాలుగు మండలాల నుండి పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం. వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. నమ్మకాన్ని వంచిన నిన్నటి కాలం చేదు గురుతుల్నే మిగిల్చింది చేటుగా. అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మరిచింది అలవాటుగా. ఎలా ఉన్న రాష్ట్రం ఇప్పుడెలా ఉంది నేస్తం, అణువణువు ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తం. అగమ్య గోచరమే ప్రగతి బాట సమస్తం. అందుకే వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. అదుపులేని మదుపులేని అంతులేని విద్యుత్ కోత పరిణమించే బ్రతుకు గుండె కోతగా. సహజ వనరులెన్నున్నా స్వాహ అన్నారు గనుక దారిద్ర్యము మిగిలెను తలరాతగా. అరక పట్టిన రైతు, హైటెక్ సిటీ యూతు, ఎవరిని కదిలించినా ఏదో దైన్యం. పాతికేళ్ల వెనుకడుగై బిక్కుమంది భవితవ్యం. అందుకే వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. కూలి లేదు నాలి లేదు, చేద్దామంటే పని లేదు, ఉన్నదొకటే పేదరికం ఎటు చూసినా. సేవలేక చేత కాక చిత్తశుద్ధి శ్రద్ధ లేక ఉండి లేనిదైపోయెను పరిపాలన. ఉంటే హైదరాబాదు లేకుంటే హైకమాండు, చడ తిరుగుడు పరుగులే మంత్రులందరూ. ఇక సామాన్యుడి సమస్యలకు దిక్కెవ్వరు. అందుకే వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి. రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని. నాయకుడే మన నాయకుడే చంద్రన్న పాలనలో పరుగులెత్తే ప్రాజెక్టులు, ఈ రివర్సు పాలనలో పడకేసెను అన్ని పనులు. ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని మాయగాళ్ల మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే నారా నరసింహుడై అన్న క్యాంటీన్లతో ఆకలి తీర్చెను నాడు. చంద్రన్న భీమాతో ధీమాగా బతికినాడు. అన్న క్యాంటీన్లు రద్దు, భీమా పథకాలు రద్దు, పండుగ కానుకలు రద్దు, ఆదరణ అన్ని రద్దు. రద్దుల ముఖ్యమంత్రి పద్దులను తేల్చగా హద్దులను చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే ఉగ్ర నారసింహుడై
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
సప్లాను నిధులన్నీ అమ్మ ఒడికి చేరవేసే దళితుల బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపే సామాజిక న్యాయం ఎండమావి అయ్యేనని సకల జనులు సమరానికి సిద్ధమవ్వాలని నాయకుడే యుద్ధ నారసింహుడై
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
ప్రజల గొంతు వినిపించే ప్రతిపక్షం పై దాడులు, ప్రశ్నించే మీడియాకు నల్ల జీవోల సంకెళ్ళు,
ప్రశ్నించే మీడియాకు జీవోల సంకెళ్ళు.
అక్రమ కేసులు పెట్టి అనగదొక్క మీరు చూస్తే సింహగర్జనతో నారా చంద్రన్న బయలుదేరే నాయకుడే మన నాయకుడే.
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
అభివృద్ధి సంక్షేమం అమరావతి పోలవరం శాసన మండలి రద్దుతో హద్దు మీరే అహంకారం. నవమాసాల పాలనలో నరకం చూపించారని జనావళిని మేల్కొల్పే జనకేతనమెగరేస్తూ పోరు సాగుతుంది, జనహోరు కదులుతుంది. పిచ్చి తుగ్లక్ పాలనపై సమర భేరి మ్రోగిస్తూ అమరావతి పోరులో అమరులైన రైతన్నల సాక్షిగా నాయకుడే మన నాయకుడే నాయకుడే కదిలాడు కదనానికి. చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి.
నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి. రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే. చంద్రన్న పాలనలో పరుగులెత్తే ప్రాజెక్టులు, ఈ రివర్సు పాలనలో పడకేసెను అన్ని పనులు. ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని, మాయగాళ్ల మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే నారా నరసింహుడై అన్న క్యాంటీన్లతో ఆకలి తీర్చెను నాడు. చంద్రన్న భీమాతో ధీమాగా బతికినాడు. అన్న క్యాంటీన్లు రద్దు, భీమా పథకాలు రద్దు, పండుగ కానుకలు రద్దు, ఆదరణ అన్ని రద్దు. రద్దుల ముఖ్యమంత్రి పద్దులను తేల్చగా హద్దులను చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే ఉగ్ర నారసింహుడై
నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
సప్లాను నిధులన్నీ అమ్మ ఒడికి చేరవేసే, దళితుల బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపే, సామాజిక న్యాయం ఎండమావి అయ్యేనని సకల జనులు సమరానికి సిద్ధమవ్వాలని నాయకుడే యుద్ధ నారసింహుడై
నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
ప్రజల గొంతు వినిపించే ప్రతిపక్షం పై దాడులు, ప్రశ్నించే మీడియాకు నల్ల జీవోలా సంకెళ్ళు,
ప్రశ్నించే మీడియాకు జీవోల సంకెళ్ళు.
అక్రమ కేసులు పెట్టి అనగదొక్క మీరు చూస్తే సింహగర్జనతో నారా చంద్రన్న బయలుదేరే నాయకుడే మన నాయకుడే.
నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
అభివృద్ధి సంక్షేమం అమరావతి పోలవరం, శాసన మండలి రద్దుతో హద్దు మీరే అహంకారం. నవమాసాల పాలనలో నర చూపించారని జనావళిని మేల్కొల్పే జనకేతనమెగరేస్తూ పోరు సాగుతుంది, జనహోరు కదులుతుంది. పిచ్చి తుగ్లక్ పాలనపై సమర భేరి మ్రోగిస్తూ అమరావతి పోరులో అమరులైన రైతన్నల సాక్షిగా నాయకుడే మన నాయకుడే, నాయకుడే కదిలాడు కదనానికి. చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే.
భలే చేస్తారు కదా వాళ్ళు కావాలని.
ఎవరు? శివ
వాడు సార్ అన్న ప్రత్యేకంగా చెప్పాడంట తీయమని. ఇప్పటిదాకా ఏం పీకుతున్నాడు శివ.
టీమునా? అబ్బో, ఇప్పుడు ఇప్పుడు
ఎప్పుడు రావాలన్నా ఆస్తులు దొబ్బుకుపోతామని.
ఆ, ఆ. స్టే స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉందా నీకు? ఆమెకి అకౌంట్ ఉందా? అకౌంట్ ఉంటే ఎమ్మటే పని అయింది, ఈరోజే పని అయింది. ఈరోజు వేసుకో. టైం పదకొండు, మూడు నెలలు పదకొండో తేదీకి టైం పోయింది మళ్ళీ.
చేసుకో, ఏముంది?
నువ్వే వేయచ్చు.
ఇప్పుడు పోయి ఇప్పుడు పోయి వేసుకో పో.
ఇప్పుడు నూతలపట్ల ఎస్బీఐ మన మూల మీద పైన మిది మీద దాంట్లో ఆడైతే నాలుగు రోజులు టైం పట్టింది. కెనరా బ్యాంకా నాలుగు రోజులు టైం పట్టిందా? ఇదైతే ఈ రోజే పని అయిపోతుంది.
చెక్కులు మ్యాటర్ పెట్టు అంటే చెక్కులు ఇచ్చిల్లా.
ఇలా ఇలా వేస్తే అడిచ్చిళ్ళు అకౌంట్ వాళ్ళు వాళ్ళు రాస్తారు. ఆమె రాసి సన్న పిల్లని చూడు, ఆ పిల్ల ఆమె ఈ రాసి ఇచ్చేసింది అకౌంట్లో.
దానికి మేజర్ రోడ్స్ పెట్టుకొని ఏమంతా తీపియాలి మెయిన్. అంటే దానికోసం దగ్గర దగ్గర ఎనభై చెక్కులు నలభై నాలుగు లక్షల రూపాయలు డెబ్బై మంది క్యాండిడేట్స్కి మనం ఇచ్చాము. మన కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ బాగా చేస్తూ ఉన్నాము. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఏడున్నర కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ మనం ఇచ్చిన సంగతి మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, మెడికల్ ఇబ్బందులు ఉన్న వాళ్ళకు సహాయం చేయటం అది ఎంతో అదృష్టకరమైన విషయం. అందుకని పార్టీల అతీతంగా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు మేమందరికీ సహాయం చేస్తున్నాం. ప్రభుత్వం చేసే అనేక సంక్షేమ కార్యక్రమంలో ఇది చాలా మంచి సంక్షేమ కార్యక్రమాన్ని తెలియజేస్తూ మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంచి వాళ్ళకి ఏదో విధంగా సహాయపడే విధంగా మేము ముందుండి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని సంగతి తెలియజేస్తా ఉన్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇంతమందికి ఇంతమంది కుటుంబాలకి మేము సహాయం చేయగలుగుతున్నామని నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో మంచి పేరు ఈ కార్యక్రమంలో వస్తుందని ఇంకోసారి నేను తెలియజేస్తాను.
పేరు అద్దితి నరసింహరావు అండి. మా ఊరు ముప్పాడ. నేను మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకున్నాను. నాలుగు లక్షల పన్నెండు వేలు ఖర్చు అయింది. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా లక్ష నలభై వేలు వచ్చినాయండి. విజయ్ కుమార్కి ధన్యవాదాలు.
ఆ పేరు చెప్పండి.
మొక్కపల్లి శేషారావు. నాకు ఆరోగ్యం బాగా లేకపోతే నాకు సీఎం రిలీఫ్ ఫండ్ శాంక్షన్ చేసిన బిఎన్ విజయ్ కుమార్ గారికి ధన్యవాదములు.
ఎంత అమౌంట్ వచ్చినాయి అని చెప్పి ముఖ్యమంత్రి.
నాకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయలు వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.